అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన Gates college post graduates students అంతా ఇక్కడ ఉన్నారు. గేట్స్ యాజమాన్యం గుత్తికోట కోసం వాళ్ళ స్టూడెంట్స్ని ఎవ్రీ మంత్ ఒక టూ త్రీ ట్రెక్కింగ్స్ పంపిస్తుంది. ఈరోజు రావడం జరిగింది. అద్భుతంగా గుత్తికోటను గేట్స్ కాలేజ్ కూడా చాలా బాగా ప్రమోట్ చేస్తుంది. ఈ సందర్భంగా మనం సుధీర్ రెడ్డి గారిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే అతను గుత్తికోట కోసం అహర్నిశలు పనిచేశాడు. మనం గుత్తి ప్రజలు ఎప్పుడు మర్చిపోరు అతన్ని కూడా. అలాగే విద్యార్థులు కూడా బాగా చదువుకోవాలని మా గుత్తికోట సంరక్షణ సమితి తరఫున కూడా మేము వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాం. బాగా చదవాలని వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఇస్తున్నాము. ఇక్కడ మా గుత్తికోట బాబా మన ఇక్కడ వీళ్ళ ఇల్లు గుత్తికోట ఎంతోమంది రాజులను చూసినారు, వీళ్ళ తాతగారులు ముత్తాతలు, అలాంటి వ్యక్తుల మధ్యలో ఉన్నారు మీరు. ముఖ్యంగా మనం గుత్తికోట గురించి రెండు పాయింట్లలో ముగిస్తాను. ఎందుకంటే మనము మనము ఎవ్రీ ఎక్కడ టూర్స్ పోతుంటాం, ట్రెక్కింగ్ టూర్స్, తర్వాత దాదాపుగా అన్నీ పోతుంటాం అనమాట. అక్కడ ఏమవుతుందంటే మనకి ముఖ్యంగా ఈ ఓల్డ్ మాన్యుమెంట్స్ని మన విద్యార్థులమే చదువుకుంటుంటాము. మనము పక్కన సమాజాన్ని చదువుతుంటాము, అలాగే బుక్స్ చదువుకుంటుంటాము, అలాగే కాలేజీలో కూడా ఏమేమి జరుగుతుంది, చుట్టుపక్కల మనకి ఏం జరుగుతుందో అని చదువుతుంటాం. మనం గుత్తికోటకు వచ్చాం చూసేకి. ఆ గుత్తికోటలో కూడా మనము దాదాపుగా చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మనము ఏం చేయాలి అనేది మీరు గమనించాలి. ఎందుకంటే ఓల్డ్ మాన్యుమెంట్స్ మనం కట్టియాలంటే, ఇప్పుడు గుత్తికోట కట్టేయాలంటే దాదాపుగా రెండు వేల కోట్లైనా మనం కట్టలేము. అప్పుడు రాజులు వాళ్ళ విజన్ ఎట్లుందో కానీ అది మనం కాపాడుకునే బాధ్యత మన అందరి మన అందరి మీద ఉంది. మీరు ఎక్కడైనా ఏ ప్రాంతం వారైనా కావచ్చు, కానీ మనమంతా భారతీయులమే. కాబట్టి మన భారతదేశంలోనే జాతి సంపదని, ఇష్ట మన హెరిటేజ్ని మనం కాపాడుకునే బాధ్యత మనం అందరూ తీసుకోవాలి. ఎందుకంటే మీరు పీజీ చదువుతున్నారు, వెళ్ళిపోతారు, మళ్ళీ మీరు ఎన్నో ఉద్యోగాలు వెళ్ళిపోతారు. కానీ మీరు గుత్తికోట చూసిన తర్వాత ఆ యొక్క పొందిన అనుభూతిని మీరు పది మందితో షేర్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మీరు వెళ్ళండి అని కొంతమందిని మీరు ఒక్కొక్కరు ఒక ముగ్గురికి చెప్తే, వాళ్ళు ముగ్గురు చెప్తే, కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది గుత్తికోటకు వస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు కలిగి ఒక ఇండస్ట్రీ మాదిరి ఒక ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలాగే గుత్తి ప్రజలకు కూడా ఏదో చిన్న చిన్న చితక వ్యాపారస్తులు కూడా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కంటిన్యూ చేస్తారు. ఇది ప్రభుత్వాలు చేయాలి, మనం కూడా వాళ్ళకి ప్రభుత్వాలకి ఇటువంటి విషయాలు తెలియజేయాలి. ముఖ్యంగా మీరు గుత్తికోట ఎక్కినప్పుడు ఆ యొక్క మాన్యుమెంట్స్ని టచ్ చేయడం కానీ, అలాగే అక్కడ స్క్రబ్బింగ్ చేయడం కానీ, అంటే రాయడము, రాతలు, కొంతమంది ఏమంటే లవర్స్ మా పేర్లు రాస్తుంటారు. అది కొంచెం ఎందుకంటే యూత్, నేను కూడా కాలేజీలో చూసినానే కాబట్టి మనం ఓల్డ్ మాన్యుమెంట్స్ని కాపాడుకోవాలి. దానికి మనం ఏం చేయాలి? గుత్తికోటకి వెళ్తుంటాము. ఇప్పుడు మా మీరు వాటర్ ప్యాకెట్స్ తీసుకున్నారు, వాటర్ తాతానే అక్కడ పారేయకూడదు అనమాట. మనం మనం స్వచ్ఛ భారత్ను కూడా పాటించాలి. అవి మీ బ్యాగుల్లో వేసుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ గ్యార్బేజ్లో ఎక్కడన్నా మున్సిపాలిటీ గ్యార్బేజ్లో వేయాలి. అలాగే మనము ముఖ్యంగా కోటలో ఉండే మాన్యుమెంట్స్ మీద రాళ్లతో కొట్టడం కానీ, దాన్ని పడగొట్టడం కానీ, దానిపైన పేర్లు రాయడం కానీ చేయకూడదు. అలాగే ఎడ్జెస్ పోవద్దు. మీరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, ఎవరో పిల్లలు, ఎడ్జెస్ పోకూడదు. ఇలాంటివన్నీ మీరు కొంచెం గమనించి ఆ యొక్క ఫొటోస్, మీరు తీసుకునే ఫొటోస్ మీ వాళ్ళకే కాకుండా మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అంతా పంపించి ఆ గుత్తికోటను ప్రమోట్ చేయవలసిందిగా గుత్తి ప్రజలందరి తరఫున, గేట్స్ కాలేజ్ తరఫున విజయభాస్కర్ కోరుతున్నాను. Thank you మా.
మీ ముగ్గురు ముందు ఉండండి ముగ్గురు బాయ్స్.
ఫస్ట్ ఎక్కండి, ఆరు వరకు ఎక్కితేనే.